ఇప్పుడు సాయంత్రం అయ్యిందే, ఎక్కడికి వెళ్దామబ్బా? అక్కడికే వెళ్దాం. జోబులో చూస్తే డబ్బులు లేవే. ఎవరో తింగరోడు దొరకకపోని చూద్దాం.
చిన్న తింగరోడు.
ఒరే నరేష్, ఒరే నరేష్, ఆగు రాగు.
అమ్మా, పోయి పోయి వీడితో పోయి పోయి వీడి కన్నా పడ్డాను, నా పని అయిపోయినట్టే. అరే అరే ఆగు, అరే అరే ఆగు, అరే
ఒరే నరేష్ ఆగు రాగు. ఒరే నరేష్ ఆగు రాగు.
ఆగు.
వీడికి ఫోన్ రాకపోయినా నటిస్తూ తప్పించుకొని పోయాడు. ఇంకా ఎవరైనా రాని వాడి సంగతి చూద్దాం. సార్ నమస్తే సార్.
నన్నే నారా?
నిన్నే సార్ పిలిచేది, ఆగండి సార్.
వీడెవడో తింగరలాగున్నాడు, నన్ను సార్ అని పిలుస్తున్నాడు. వీడిని ఒక ఆట ఆడతా చూడు. నేనెవరో నీకు తెలుసారా?
తెలుసు సార్, నువ్వు నాకు బాగా తెలుసు. ఈ ఊరి మొత్తంలో నా తర్వాత నువ్వే తెలివైనడి సార్.
అబ్బా, అంత తెలివైనడువా నువ్వు?
కావాలంటే మనం ఒక పందెం వేసుకుందామా? 100 రూపాయలు. నేను ఓడిపోతే నీకు 100 రూపాయలు ఇస్తా, నువ్వు ఓడిపోతే నాకు 100 రూపాయలు ఇవ్వాలి, సరేనా?
ఆ సరే, ఏమిటో చెప్పా పందెం.
నువ్వు కళ్ళు తెరుచుకొని చేయలేని పని నేను కళ్ళు మూసుకొని చేస్తా.
అబ్బా, అంత మనగాడివా నువ్వు?
అన్నా ఇదిగో కారం అన్నా.
ఏంట్రా అది? ఎందుకు తెచ్చావురా దాన్ని? కూర చేసి తెచ్చావా ఏంటి?
కాదన్నా, నేను కళ్ళు మూసుకొని ముఖం పై వేసుకుంటా, నువ్వు కళ్ళు తెరుచుకొని వేసుకోనా?
అబ్బా వద్దురా, వద్దు వద్దు వద్దురా వద్దురా.
వేసుకోనా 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 వేసుకోనా. ఓడిపోయే 100 రూపాయలు ఇయ్యనా?
పోయి పోయి వీడితో పెట్టుకున్నాను. ఉన్న 100 రూపాయలు పోయి ఇంటికి వెళ్తే నా భార్యకి ఏం చెప్పాలో ఏంటో.
అది లెక్క నాతో పెట్టుకుంటావారా?
సైడ్ పెట్టుకోండి, సైడ్ పెట్టుకోండి, కనిపిస్తలేవు.
ఏంరా రమేష్, బాగున్నావారా?
బాగున్నా బాగున్నారా?
నా దగ్గర బాకీ పెట్టి చాలా రోజులైందిరా. మొత్తం 2000 రూపాయలైందిరా. ఆ బాకీ పైసలు తిరిగి ఊరా.
ఇస్తాలేరా? సరే కానీ ఇస్తాలేరా, నేనేమన్నా ఈ ఊరు విడిచిపెట్టి పారిపోతానా ఏంది? సరే కానీ ఈ 100 రూపాయలు తీసుకొని, ఈ 100 రూపాయలు తీసుకొని ఓ 90 పోయి మనం ఒక పందెం వేసుకుందామారా?
అదే పందెం అన్నా అంటే
చంపేస్తాను రోయ్. నీ పందెం వల్ల మావిడ నన్ను విడిచిపెట్టిపోయిందిరా. నీ దగ్గర బాకీ పైసలు వసూలు చేస్తేనే తిరిగి వస్తాననేదా. ఒరే, నీకు దండం పెడతా, నా బాకీ పైసలు ఇవ్వురా.
ఇస్తాలేరా, నేనేమన్నా ఈ ఊరి విడిచిపెట్టి పారిపోతానా ఏంది? సరే కానీ ఈ 100 రూపాయలు తీసుకొని ఒక 90 పోయి.
సరే సరే.
ఏ మందు సార్లు ఇంకెంత పోయిరా.
ఏ, నేను పోయాను రా.
ఏ పోస్తావా లేదా?
పోస్తా పోస్తారా.
పోయి.
వీడే దొరకాడే నా తింగదోడు.
ఆడ ఉన్నది ఎవరు? సూర్యుడు, చంద్రుడు. మందు తాగితే బలం వస్తుంది. నేను ఈ స్టేజ్ లేపుతా చూడు. బా, ఈ స్టేజ్ వస్తలేదు బా. పిల్లలు ఆడుకుంటున్నారు, రేపు వచ్చి లేపుతా. జగమే మాయా, బ్రతుకే మాయా. నమస్తే మాగారు, ఎప్పుడు వచ్చారు? బాగున్నారా?
ఇప్పుడే వచ్చాను అల్లుడు, మీరు బాగున్నారా?
ఆ బాగున్నా బాగున్నా. లక్ష్మి, ఓ లక్ష్మి, మీ నాన్నకు చాయ్ అన్న ఇచ్చావా లేదా?
వస్తున్నానండి.
ఓ, మీ నాన్నకు షుగర్ ఉందా? అందుకే టీ తాగడా? సరే సరేలే, నేను వెళ్ళి మంచి నీళ్ళు ఇస్తాగు. మామగారు నీళ్ళు తాగండి తాగండి, బాగా తాగండి, ఎండాకాలం చల్లగా ఉండి.
అమ్మో, వీడు ఈరోజు అన్నమైనా పెడతాడో లేదు.
ఏమండి, టీ చేయడానికి పాలు లేవు, వెళ్ళి తీసుకురండి.
తినే టైం అయింది, ఇప్పుడే టీ తాగుతాడు. వెళ్ళి చికెన్ చికెన్ తెస్తావు, లేకపోతే మామగారు నా అల్లుడు నాకు ఏం మర్యాద చేయలేదంటాడు.
అమ్మో, వీడు చికెన్ అంటున్నాడు, ఈరోజు ఏం చేస్తాడో ఏమో.
లక్ష్మి చికెన్, వెళ్ళి త్వరగా వంట చేయి.
సరేనండి.
ఏంటి మామగారు విశేషాలు?
ఏముంది అల్లుడు, ఏం లేదు.
అత్తగారు బాగున్నారా?
ఏం బాగుండడం, ఏదో ఒక అనారోగ్యం.
బాగుందే బాగుందే, బాగుంటే చాలులే.
వంట అయ్యింది, ఇద్దరు వచ్చి కూర్చోండి.
వెయ్యవే వెయ్యి, మామగారికి ముక్కలు వెయ్యి, ఇట్టే నేనేస్తా.
అమ్మో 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 అమ్మో.
అమ్మో, ముక్కలన్నీ మీరే వేసుకుంటున్నారేంటండి?
మామగారికి మర్యాద చేస్తున్నానే. తినండి మామగారు, తినండి తినండి, బాగా తినండి.
ఒరే దళిద్రుడా, ఇక్కడ తినడానికి ఏముందిరా? నీచుడా, చెండాలుడా, నీ మీద బండయ్యా, నీ మీద గుండెయ్యా.
మామగారు మీ కూతురు చూడండి ఎంత బక్కగా అయిందో.
అల్లుడు గారు, నా ప్లేట్లో ముక్క మాయమైంది.
ఏ ఊరుకోండి మామగారు, మీ సరసాలు ఆపండి, తినండి తినండి.
వీడు సరసాలు అంటాడు, నా ముక్కే తీసుకుంటాడా?
మామగారు అక్కడ చూడండి ఎవరో వస్తున్నారు.
అల్లుడు గారు, నా ప్లేట్లో ముక్క మళ్ళీ మాయమైంది.
ఏ ఊరుకోండి మామగారు, మీ వేలాకోలం ఆపండి, తినండి తినండి.
వీడు వేలాకోలం అంటాడు, మళ్ళీ నా ముక్కే వేసుకుంటాడా?
మామగారు అక్కడ చూడండి ఎవరో వస్తున్నారు.
ఎక్కడా చూడండి, నేను ఎక్కడా చూడను.
కూర్చోండి మామగారు, కూర్చోండి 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 మామగారు, కూర్చోండి కూర్చోండి.
ఓహో, నేను ఎక్కడా చూడను.
ఎన్నాళ్ళైందో తిని, అందుకే ఇలా తింటున్నాడు. బాగా తినండి తినండి తినండి.
ఏ
ఓ మామగారు బాగా పొట్ట నిండా తిన్నట్టున్నాడు. మామగారు మనం ఇప్పుడు ఒక దొంగాట ఆడదామా?
ఇదే మంచి సమయం, మా అల్లుడిని ఒక ఆట ఆడుకోవాలి. అయితే నేనే దొంగన అల్లుడు గారు.
సరే మామగారు. లక్ష్మి వచ్చి పడుకో. ఏ దొంగ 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 దొంగ, ఎరా మా ఇంటికే దొంగతనానికి వస్తా?
ఆపండి, మా నాన్నండి, ఆపండి ఆపండి ఆపండి.
దొంగ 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 దొంగ.
అమ్మా అల్లుడు, నువ్వు నన్ను కావాలనే కొడుతున్నావు, అయితే నువ్వే ఇప్పుడు దొంగవి.
సరే మామగారు.
డబ్బులు ఎక్కడ దాచావు? బయటికి తీయరా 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 ఆపండి ఆపండి మన తీయరా.
అమ్మా, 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 కాపాడండి, కాపాడండి. అమ్మా, అల్లుడు, నువ్వు నన్ను కావాలనే కొడుతున్నావు. నాకు నిద్ర వస్తుంది, వెళ్ళి పడుకుంటాను.
రండి మామగారు ఆడుకుందాం.
మీరిద్దరే ఆడుకోండి, నాకు నిద్ర వస్తుంది, పక్క నుండి చూస్తాను.
సరే మామగారు. లక్ష్మి వెళ్ళు. ఏ దొంగ దొంగ దొంగ, ఏంటే మా ఇంటికే దొంగతనం అనుకోతా? దొంగ దొంగ దొంగ.
ఏ బాగా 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 అట్టే.
దగ్గరుండి దొంగతనం చేపిస్తారా?
అమ్మా, అల్లుడు, వద్దు అల్లుడు, అమ్మా, అమ్మా, వద్దు అల్లుడు, నువ్వు నన్ను కావాలనే కొడుతున్నావు.
రండి మామగారు ఆడుకుందాం.
ఈ ఆట ఏం బాగాలేదు అల్లుడు గారు.
లక్ష్మి, మనం ఇప్పుడు ఒక డాన్స్ ప్రోగ్రామ్ పెట్టుకుందాం.
అమ్మో dance నా వల్ల కాదండి. అమ్మో dance నా వల్ల కాదండి.
చేస్తావా లేదా?
చేస్తానండి.
లోపలికి వెళ్ళి డాన్స్ డ్రెస్ వేసుకుని రా పో.
అమ్మా, వీడంత పీసినారోడే లేడు, వెళ్ళి వేసుకరా.
కటిక వాళ్ళ కథలు ముగియ కంటి కొసల అగ్నులెగయ కండ కండగ ఒళ్ళు నరక కసి కసిగా గొంతు కొరక మృత్యు వచ్చి కేకలిడగ ప్రళయనాదం జగతి వినగ చుక్క చుక్కగా నెత్తురోడ దిక్కులన్నీ నక్కి చూడ చిత్రహింస చేయుచుండ శత్రువులే మాసిపోవగా విలయ ప్రళయమూర్తి వచ్చింది ఇదే కాంచన. మరణ మృదంగమ్మై నిన్ను చీల్చవచ్చే కాంచన. కసిగ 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 నిన్ను ఖండించేసి పోగా కాలరాచి నేడు నీ కథ ముగించేసి పోగా. వచ్చింది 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 రా హోరు గాలిలాగా వచ్చరా నిన్ను నరికి పోగులంట వచ్చరా అదామగా కలిసి వచ్చరా నిన్ను మింగివేయ కాళి వచ్చరా.